నమస్కారం, నా పేరు శివకుమార్ యాదవ్. గంట్లవెల్లి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా ముందుకొచ్చిన యువ నాయకునిగా ఏ ఇంటికి వెళ్ళినా కానీ మంచి స్పందన ఉంది. యువకుడు సర్పంచ్గా కోరుకుంటున్నారు. Gantlavelli Grama Panchayithi తరఫున ఈ గ్రామానికి సంబంధించి యువకులు ముందుకు రావాలి. ఆల్రెడీ మాజీ సర్పంచ్ కూడా మళ్ళీ మళ్ళీ పోటీకొస్తారు. యువకులు ముందుకు రావాలి, రాజకీయ పరంగా ముందు ఉండాలి. గ్రామానికి సంబంధించి ఏదో సంపాదించుకోవాలనే ఆశ కాదు, మంచి పనులు చేయాలి. గ్రామానికి ప్రతి ఒక్క మంచి పని చేయాలి. నీటి సమస్య కానీ, రోడ్డు సమస్య కానీ, ఏ సమస్యలు ఉన్నా నేను తీర్చిదిద్దుతాని గ్రామ పంచాయతీ గ్రామ సభ్యులందరికీ నేను మాటిస్తున్నా. నన్ను సర్పంచ్గా గెలిపిస్తే ఊరికి వచ్చేసి సీసీ రోడ్లు కానీ, స్కూల్ పిల్లలకి యూనిఫామ్ కానీ, వాళ్ళకు షూస్ కానీ, వచ్చేసి శ్మశాన వాటికకు ఇప్పుడు చచ్చిన శవాన్ని కసోడిది ఆలోచన చేసుకోవాల్సి వచ్చింది. శ్మశాన వాటికకు రోడ్డు లేదు, మొత్తం ఎక్కడక్కడ బందోబస్తు చేసి ఫ్రీ కాస్ట్లు చేసి అంతా ఇబ్బంది వచ్చింది. చచ్చిన శవం కూడా ఆలోచించుకోవాల్సి వస్తుంది ఇప్పుడు. అట్లాంటి నాయకులు తయారైపోయారు గంటలల్లో. నేను సర్పంచ్ అయినాక సీసీ రోడ్ వేపిస్తా శ్మశాన వాటిక కానీ, బీసీ ప్లాట్లు వంచుతా, లేని వాళ్ళకి ఇండ్లు లేని వాళ్ళకు ప్లాట్లు వంచుతా, స్కూల్ పిల్లలకు యూనిఫామ్ కానీ, వాళ్ళకు కావాల్సిన షూ కానీ, అవన్నీ నోట్బుక్స్ కానీ ఆ బాధ్యత నేను తీసుకొని నేను చేస్తా. అది నా మనవి.
గుళ్ళు కట్టిస్తా అని చెప్పు. పోచమ్మ గుడి.
పోచమ్మ గుడి కానీ, రెండు పోచమ్మ గుడి కానీ, పోచమ్మ గుడి కానీ అవన్నీ కట్టించే బాధ్యత నాది. కానీ అవన్నీ నేను ముందుండి చూసుకుంటాను. వచ్చేసి కత్తెర గుర్తు వచ్చింది. సర్పంచ్ అభ్యర్థి వచ్చేసి కత్తెర గుర్తు వచ్చింది. కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో శివకుమార్ యాదవ్ అని నేను గెలిపించాలని నా మనవి. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
గుడుతుల గుడుతు గుడుతుల గుడుతు గుడుతుల గుడుతు గుడుతుల గుడుతు.